Welcome to star9. Hanumakonda నగరంలోని ప్రముఖ వాగ్దేవి విద్యా సంస్థలు Vagdevi college of pharmacy Ramnagar, Hanumakonda pharma D HOD doctor BS Sharanabhava మరియు కాలేజీ ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో 25 సెప్టెంబర్ 2025 గురువారం నాడు వరల్డ్ ఫార్మసిస్ట్ డే థీమ్ థింక్ హెల్త్ థింక్ ఫార్మసిస్ట్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వరంగల్లోని ప్రముఖ ఎంజీఎం ఆసుపత్రిలో ఫార్మసిస్టులుగా సేవలందిస్తున్న భిక్షపతి వెంకటరమణ గారి మరియు లిఖిత గారి ఘనంగా సత్కరించి వారి సేవలు కొనియాడారు. భిక్షపతి మాట్లాడుతూ నేటి విద్యార్థులు ఫార్మసిస్టుల యొక్క బాధ్యతలతో పాటు drug discovery and development, clinical research మరియు కొత్త మందులను ఆవిష్కరించడంలో సైంటిస్టులుగా పేరు తెచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో doctor BS Sharanabhava, HOD pharma D, principal doctor K Srinivas Reddy, doctor E Venkateswarlu, doctor Y Shravan Kumar, doctor D Kumaraswamy, NSS coordinator doctor CH Mahesh, doctor S Pavani, Rajani, Ragini, Shruti, Sumalatha, Madhavi, Rashmitha, Srilekha, Swarnalatha, Snehapriya, Lavanya, మేఘన, ఏ మకరంద్ మొదలగు అధ్యాపకులు మరియు ఫార్మా డి, బి ఫార్మసీ విద్యార్థులు పాల్గొన్నారు.
And receive a small felicitation from us. Sorry.